శ్రీ గురుభ్యో నమః. చాలా ఏళ్ల క్రితం నేలకొండపల్లి అనే ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉంటారు. ఆయన పేరు లింగన్న. లింగన్న భార్య పేరు కామమ్మ. ఆ దంపతులిద్దరికీ చాలా ఏళ్ల వరకు సంతానం కలగలేదు. వారు సంతానం కోసం చేయని పూజంటూ లేదు. కాలం గడుస్తుండగా ఒక మంచి రోజున ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ కుమారుడికి వారు గోపన్న అని నామకరణం చేస్తారు. శ్రీహరి ప్రసాదం వలన జన్మించాడు కనుక గోపన్న ఏ పని చేసినా శ్రీరామ శ్రీరామ అంటూ జీవిస్తుంటాడు. ఇది చూసిన తల్లిదండ్రులు గోపన్నను విద్య కోసం ఒక పండితుడికి అప్పగిస్తారు. అక్కడ గోపన్న మొదటిసారిగా బాలరామాయణం చదువుతారు. అలా ఆయన రామనామ స్మరణ తత్పరుడవుతారు. కొన్ని రోజులకే గోపన్న సకల విద్యలు నేర్చి ఇంటికి చేరుకుంటారు. గోపన్నని చూసి తల్లిదండ్రులు చాలా ఆనందిస్తారు. కానీ గోపన్న తల్లిదండ్రులు కొన్ని రోజులకే మరణిస్తారు. తర్వాత గోపన్న ఆమెని వివాహం చేసుకుంటారు. కొంతకాలం తర్వాత గోపన్నకి కూడా ఒక కుమారుడు పుడతాడు. గోపన్న తన కుమారుడుకు రాముడు అని పేరు పెడతారు. తన కుమారుడు పుట్టే సమయానికి గోపన్నకి 20 సంవత్సరాలు ఉంటాయి. ఒకనాడు హరికీర్తనలు పాడుతూ తంబురా మీటుతూ హరిదాసు గోపన్న ఇంటి ముందుకి వస్తారు. గోపన్న ఎవరో మహానుభావులు వచ్చారనుకుంటూ ఇంటి ముందుకు వస్తారు. వెంటనే హరిదాసు గోపన్నను పరిశీలించి, అఖండ యోగం ఉంది, నీ మీద శ్రీరామచంద్రుడి అనుగ్రహం కలుగుతుంది, నీ జన్మ శ్రీరాముడి అనుగ్రహంతో ధన్యమవుతుంది, నీవు తారక మంత్రాన్ని జపించు అని హరిదాసు మంత్రోపదేశం చేస్తారు. అయితే ఆ హరిదాసు ఎవరో కాదు, ఆయనే కబీర్ దాసు. కబీర్ దాసు గోపన్నకి తారక మంత్రం ఉపదేశించిన తర్వాత గోపన్న ప్రతినిత్యం తారక మంత్రమును తదేక నిష్ఠతో జపిస్తుంటారు. అలాగే తన ఇంట్లో ఏమి ఉన్నా పేదవారికి లేని వారికి గోపన్న ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటాడు. సకల దాన ధర్మాలు గోపన్న ప్రతినిత్యం చేస్తూ ఉంటాడు. ఆయన అనేక దానాలు చేయటం వలన వారి ఇంట్లో ఉన్న సంపద అంతా అయిపోతుంది. దీనితో గోపన్న పేదరికం అనుభవిస్తాడు. కానీ గోపన్న నిరాశపడడు. అన్నిటికీ రామనామం ఒకటే పరిష్కారమని, రామనామమే అసలైన సంపద అని ఎప్పుడూ తారక మంత్రాన్ని స్మరిస్తూ ప్రతినిత్యం రామ రామ అనుకుంటూ జీవనం సాగిస్తారు. కాలం గడుస్తుండగా ఆయన ఎప్పటి నుంచో రాసిన రామకోటి పూర్తవడంతో రామకోటి రాయటం ముగించి అక్కడ అందరికీ అన్నదానం చేస్తారు. గోపన్న అన్నదానం కోసం అన్ని వంటలు ఏర్పాటు చేస్తారు. చాలామంది బ్రాహ్మణులు గోపన్న ఇంటి దగ్గర ఉంటారు. మరికొందరు బ్రాహ్మణులు అన్నం వడ్డిస్తూ ఉంటారు. అదే సమయంలో గోపన్న కుమారుడు రాముడు మంచితట్టులో పడిపోతాడు. వెంటనే ఆ తల్లి కుమారుడిని ఒడ్డు మీదకి లాగివేస్తారు. కానీ అంతకుముందే గోపన్న కుమారుడు చనిపోతాడు. తన కుమారుడు మరణించాడని అన్నదానం అయిపోయాక ఈ విషయం తెలుస్తుంది. తన కుమారుడు అలా పడి ఉండటం చూసిన గోపన్న చాలా దుఃఖంతో కుమిలిపోతూ ఉంటాడు. కానీ గోపన్నకి వెంటనే ఆలోచిస్తుంది, జగన్నాథుడైన శ్రీరామచంద్రుడు నా చెంతనే ఉండగా నాకెందుకు ఈ బాధ అని ఆలోచించి వెంటనే గోపన్న కాళ్లకు గజ్జెలు కట్టుకొని ఒక చేత తంబురా ధరించి అలాగే తన కొడుకుని ఎత్తుకుని శ్రీరాముడి గుణగణాలను కీర్తిస్తూ ఒక పాట పాడుతూ నృత్యం చేస్తారు. అయితే ఆశ్చర్యంగా చనిపోయిన తన కుమారుడు తిరిగి లేచి కూర్చుంటాడు. అది చూసి అందరూ చాలా ఆశ్చర్యపడతారు. గోపన్న చాలా ఆనందంతో శ్రీరామచంద్రుణ్ణి అలా అనేక విధాల ప్రార్థిస్తూ ఉంటాడు. భోజనమునకు వచ్చిన బ్రాహ్మణులందరూ గోపన్న భక్తిని చూసి చాలా ఆశ్చర్యపడతారు. గోపన్న నిత్య అన్నదానం చేయటం వలన పూర్తి సంపద అయిపోవడంతో గోపన్న భార్య అన్నదానం చేయటం వలన అంతా పోగొట్టుకున్నాం, మనకేం మిగిలింది అని హీనస్థితిలో ఉంటే గోపన్న వెంటనే శ్రీరామచంద్రుడు మన చెంతనే ఉన్నారు కదా, మనకి ఇంక ఏం లోపము అని ఆమెను ఓదారుస్తారు. అప్పటి నుంచి గోపన్న భార్య కూడా తన భర్తతో నిత్యం శ్రీరామనామ స్మరణ మాత్రమే చేస్తూ అందరికీ అన్నదానం చేస్తూ ఉండేది. అప్పటి నుంచి ఒక్కరోజు కూడా మనం పేదరికంలో ఉన్నామని ఆమె ఎప్పుడూ బాధపడలేదు. అలా కొద్ది రోజుల తర్వాత శ్రీరామనవమి వస్తుంది. అయితే శ్రీరామనవమి ఏర్పాట్లు చేయడానికి గోపన్న ఇంట్లో ఏమీ ఉండదు. శ్రీరాముడిని నిత్యం స్మరిస్తూ తన గుండెల్లో నిలుపుకున్న గోపన్నకి శ్రీరామనవమి చేయకపోతే దీనికంటే అశుభం ఇంకొకటి లేదు అని తలుచుకుని ధనం కోసం గోల్కొండకి వెళ్తారు. గోపన్న కొన్ని రోజులకు గోల్కొండ చేరుకొని అక్కడ తన మేనమామలైన అక్కన్న మాదన్న గార్ల ఇంటికి వెళ్తారు. కానీ లోపలికి వెళ్ళటానికి గోల్కొండ కాపలాదారులు అడ్డుపడతారు. అప్పుడు ఆయన, నేను నేలకొండపల్లి వాసుడును, నా పేరు గోపన్న అని చెప్తారు. వెంటనే కాపలాదారులు అక్కన్న మాదన్న గార్లకి చెప్పగా, వచ్చింది ఎవరో కాదు, మా మేనల్లుడే అని అంటూ లోపలికి తీసుకువెళ్తారు. తర్వాత గోపన్న తాను వచ్చిన విషయాన్ని తన మేనమామలకి చెప్తారు. వారు వెంటనే నీకేమీ ఇబ్బంది లేదు అని చెప్పి గోపన్నకి భోజనం పెడతారు. ఆ తర్వాత గోపన్నను తీసుకుని కచేరీకి వెళ్తారు. తర్వాత అక్కన్న మాదన్నలిద్దరూ తానిషాకి మా మేనల్లుడు వచ్చారని చెప్తారు. చెప్పిన తర్వాత తానీషా గోపన్న శక్తి సామర్థ్యాలు తెలుసుకుని గోపన్నకి భద్రాచలం తహసీల్దారి ఉద్యోగం ఇచ్చి ఆయనకి బహుమతులు ఇచ్చి ఇంటికి పంపిస్తారు. అయితే గోపన్న తహసీల్దార్ పదవి చేపట్టక ముందు తహసీల్దార్ కొలువులో ఉన్న ఆయన ఆ బాధ్యతలంతా గోపన్నకి ఇచ్చివేస్తారు. గోపన్న వెంటనే ఊరి వారితో, నేను మీ అందరి సుఖమే కోరుకుంటాను, నేను ధర్మంగా ఉంటానని ఆ ఊరి వాళ్ళతో చెప్తారు. అలాగే మీరు చాలా ధర్మాత్ములని నా మనసు కనిపిస్తుంది. ఎందుకంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అవతరించి ఉన్న భద్రగిరి ప్రాంతమందు మీరున్నారు కనుక మనమందరం కలిసి ధర్మంగా శ్రీరామచంద్రుడిని సేవిద్దామని అంటారు ఆ ఊరి వారు. అలాగే ఆ ఊర్లో ఉన్న రైతులందరూ అలా ఆనందంతో అంగీకరిస్తారు. అలా గోపన్న తహసీల్దార్ పదవిలో ఉండి ప్రజల దగ్గర పన్నులు వసూలు చేసి సకాలంలో గోల్కొండ కోటకు పంపిస్తారు. అది చూసిన తానీషా అతని చాకచక్యమునకు మెచ్చుకుంటారు. అలా రోజులు గడుస్తుండగా ఆ ఊర్లో ఉన్న వారందరూ గోపన్నని గోపన్న అని అనటం మానేసి రామదాసు అని పిలుస్తారు. మళ్ళా కొన్ని రోజుల తర్వాత గోపన్న తన పేరు మర్చిపోయి ఎవరైనా అడిగినా కానీ నా పేరు రామదాసు అంటూ చెప్పేవారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ పని చేసినా రామ తప్ప మరొకటి ఉండేది కాదు. ఆయన దగ్గరికి కూడా ఎక్కువగా రామభక్తులు వచ్చేవారు. ఎక్కడ చూసినా గోపన్న రామోత్సవంలో ఉండేవారు. కాలం గడుస్తుండగా ఒకరోజు రామదాసుకి ఒకసారి ఆలోచన వస్తుంది. శ్రీరామచంద్రుడు కొండపై కొలువున్నారు కదా, కానీ కొండపై వట్టి శిలగా కొలువై ఉన్నారు, ఆలయం లేదు అని భావించి ఆలయం ఎలాగైనా పూర్తి చేయాలి అని ఆలోచిస్తారు. ఆయన ఆలోచనలో ఉండగా అక్కడికి ఏదో పని మీద కొందరు ప్రజలు రామదాసు దగ్గరికి వస్తారు. అప్పుడు ఆ రామదాసు వారందరినీ, అయ్యా, మనిషి పుట్టుక చావు అన్నది సహజం. భూమి మీద ఉదయించిన ఏ ప్రాణి అయినా చావకుండా ఉండదు. మనిషిగా పుట్టాక ఏదో ఒక మంచి కార్యం చేయాలి, లేకపోతే ఈ జీవితం వ్యర్థమని ఆ శ్రీరామచంద్రుడు మన ప్రాంతంలో కొలువై ఉన్నారు కనుక ఆయన ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ దిక్కులేని వాడి వలె ఉన్నారు. మన దగ్గర ధనం ఎంతుందో చూసుకొని అందరం కలిసి ఒక ఆలయాన్ని నిర్మిద్దామని వారితో చెప్తారు. అందరూ ఆ మాటలు విన్న ఆ ఊరి గ్రామస్తులందరూ గోపన్న మాటలు విని అంగీకరిస్తారు. కొంతకాలం తర్వాత ఒక శుభముహూర్తాన ఆలయ నిర్మాణం ప్రారంభిస్తారు. చుట్టుపక్కల గ్రామంలో ఉండే రైతులందరూ వచ్చి ఆలయం పనులు చేస్తారు.
అయితే ఎంతో దూర ప్రాంతం నుండి గొప్ప గొప్ప శిల్పులు వస్తారు. రోజైనా రాముడి గుడి కట్టే సందర్భంలో ఏ ఒక్క పనికి ఆటంకం వచ్చేది కాదు. కొద్ది రోజులలోనే నిర్మాణం పూర్తి అయింది. గోపన్న సంకల్పంతో ఆలయాన్ని నిర్మించడంతో ఆ ఊరి ప్రజలందరూ గోపన్న రామభక్తిని చూసి ఆశ్చర్యపోతారు. ఈ నిర్మాణంలో భాగంగా గోపురాలు అన్నీ పూర్తి అవుతాయి. కానీ రామదాసు దగ్గర ధనమంతా అయిపోతుంది. రామదాసు గుడిలో ప్రతినిత్యం పూజకి ధనం లేదని దిగులు చెందుతారు. ఎన్ని విధాలా ఆలోచించినా రామదాసుకు ఏ ఉపాయం లభించదు. కానీ ఒకరోజు శ్రీరాముడు రాత్రి కలలో కనిపించి విచారించకు, సర్కార్ పైకము ఖర్చు చేసుకో అని చెప్తారు. మరునాడు ఉదయమే రాముడు ఉపాయం చెప్పినందువలన ఆనందపడి రామదాసు అధికారిని పిలిచి ధనం ఎంత ఉంది అని అడుగుతారు. అధికారి చూసి 6 లక్షలు ఉంది అని చెప్తారు. రామదాసు ఆ 6 లక్షలను భద్రాచలం ఆలయం కోసం ఉపయోగిస్తారు. అయితే ఆ చుట్టుపక్కల పన్నులు వసూలయ్యి గోల్కొండకి వెళ్ళాయి. కానీ భద్రాచలం తాలూకు నుంచి మాత్రం పన్ను వసూలు కాక గోల్కొండకి రాకపోవడంతో గోపన్నని ప్రశ్నిస్తారు. గోపన్న సమాధానం చెప్పకుండా రామనామ స్మరణలో ఉంటారు. గోపన్న మేనమామలైన అక్కన్న మాదన్నాలు అన్ని లెక్కలు చూసి గోపన్న ఈ ధనాన్ని ఆలయానికి వినియోగించారని అనుకుంటారు. అక్కన్న మాదన్నలిద్దరూ ఈ విషయాన్ని తానీషాకి చెప్తారు. తానీషా ఎందుకు వసూలు కాలేదు అని అడగగా గోపన్న రాముడికి ఆలయాన్ని నిర్మించడానికి 6 లక్షలు వినియోగించారని చెప్తారు. తానీషా రాముడికి వినియోగించారా అని ఆగ్రహించి గోపన్నని తీసుకురండి అని చెప్తారు. వెంటనే గోల్కొండ భటులు భద్రాచలం చేరుకుని గోపన్నని తిడుతూ గోల్కొండకి తీసుకువెళ్తారు. ఈ విషయం తెలిసిన భద్రాచలంలో ఉండే ప్రజలందరూ శ్రీరామ, నీ భక్తుడికి ఎంత గతి పట్టిందయ్యా, నీవే కాపాడాలి అని ఆ ఊరి వారందరూ రాముడిని స్మరిస్తారు. రామదాసు కూడా రాముడిని పరిపరి విధాలా ప్రార్థిస్తారు. కొద్ది రోజుల్లోనే వారు గోల్కొండకి రామదాసును తీసుకుని వెళ్తారు. తానీషా ఎదురుగా పెడతారు. రామదాసుని చూసిన వెంటనే తానీషాకి చాలా కోపం వస్తుంది. ఆయన మండిపడుతూ, గోపన్న, కన్ను మిన్ను కానకుండా మా పైకము రాముడు పూజలకి వినియోగించావంట అని కోప్పడతారు. అప్పుడు గోపన్న, నీ ధనము శ్రీరామచంద్రుడికి సమర్పించబడింది, అందుకు నీవెంతో ధన్యుడివి అని అంటారు. ఈ జవాబుతో తానీషాకి కోపం తీవ్ర స్థాయిలో వస్తుంది.
ఈయన్ని బందీఖానాలో వేయండి, ఎలా రాదో నేను చూస్తాను అని గోపన్నని కారాగారంలో పెడతారు. ఈ దారుణాన్ని చూసిన ప్రజలందరూ చాలా బాధపడతారు. శ్రీరాముడిని ప్రార్థిస్తారు. కారాగారంలో ఉన్న రామదాసుకి భోజన సమయంలో ఒక చిన్న పాత్రలో అన్నం పెడతారు. ఆ అన్నం కాస్త పాయసంగా మారుతుంది. ఇది చూసిన గోపన్న ఇది అంతా రాముడు కరుణే తప్ప ఇంకోటి ఏమీ లేదని, ఆ పాయసాన్ని కూడా నాకు వద్దు తండ్రి, నీవే ముందు ఆరగించు అంటూ శ్రీరాముడికే నివేదిస్తారు. అలా కారాగారంలో కూడా గోపన్న నిత్యం రామనామ స్మరణలో ఆనంద పరవశంలో ఉంటారు. ఇది చూసిన గోల్కొండ కాపలాదారులు వెంటనే తానిషాతో, ప్రభు, ఆయన నిత్య రామనామ స్మరణలో ఎప్పుడూ ఆనందంలోనే ఉన్నారు అని చెప్తారు. ఇది విన్న తానీషా అతనికి అన్ని శిక్షలు విధించండి, చేతనైనన్ని బాధలు పెట్టండి అని ఆజ్ఞాపిస్తారు. వెంటనే రామదాసుకి చాలా శిక్షలు వేస్తారు. కానీ అతనంతా ఓర్చుకుని రామదాసు రాముడి పాటలు పాడుతారు. భటులలో ఒకరు, మేమెంత కొట్టినా నువ్వొక్కరోజు కూడా ఏడవవు, నొప్పి ఎలా తట్టుకుంటున్నావు, నీకు నొప్పి తగలటం లేదు కదా అని అడుగుతారు. రామదాసు, నా మీద శ్రీరామచంద్రుడి అనుగ్రహం ఉంది, అందువలన నాకు ఇవి ఏవి పట్టడం లేదు అని చెప్తారు. ఆ విషయం విన్న కొందరి భటులు వారు కూడా రామదాసు వలె రామభక్తులు అవుతారు. తర్వాత తానిషా చెంతకు రామదాసుని తీసుకువెళ్తారు. తానిషా, నా ధనం ఇస్తావా ఇవ్వవా అని అడిగితే, నీ ధనం రాముడికి సమర్పించబడినది అని చెప్తారు. అందువలన నీవెంతో ధన్యుడివయ్యావని చెప్పిన విషయమే మరలా చెప్తారు. మళ్ళీ ఇదే జవాబు విన్న తానిషాకు చాలా కోపం వస్తుంది. వెంటనే తానిషా, ఇలా ఉండటం మంచిది కాదు, వెంటనే ఈయన్ని చంపే అని ఆజ్ఞ ఇస్తారు. గోల్కొండలో భటులు రామదాసుని మీద అనేక సార్లు ప్రచండ చంద్రహాసములు విసురుతారు. కానీ ఆయనకు ఏ అపాయం కలగలేదు. ఎప్పుడు ఎలా ఉంటారో అలానే ఉంటారు. అలా విసిగిపోయిన భటులు రామదాసుని కారాగారంలో విషపురుగులతో కరిపిస్తారు. కానీ అప్పుడు కూడా వారి ప్రయత్నం విఫలమవుతుంది. రామదాసు విసుగు విరామాలు లేకుండా రాముణ్ణి ప్రార్థించడంతో శ్రీరాముడు దయచూపట్లేదని సీతాదేవిని ప్రార్థిస్తారు. సీతాదేవి హృదయం వెంటనే కరుగుతుంది. వెంటనే శ్రీరాముడితో, రామదాసుకి ఈ స్థితి ఏంటి ప్రభు, అతనిని వెంటనే విడిపించండి అని సీతాదేవి కోరుతుంది. అంతటా రాముడు లక్ష్మణుడితో సేవకా వేషములు ధరించి అర్ధరాత్రి గోల్కొండకు బయలుదేరుతారు. తర్వాత రామలక్ష్మణులు తానీషా అంతఃపుర మందిరంలోకి ప్రవేశిస్తారు. రామలక్ష్మణులు తానీషాకు స్వప్నంలో సాక్షాత్కరిస్తారు. వెంటనే రామలక్ష్మణులు కనపడటంతో తానీషా మేల్కొంటారు. మేల్కొని తనకు వచ్చిన కల గురించి తన భార్యకు చెప్తారు. ఆ సమయంలో వారి మందిర తలుపులు ఎవరో కొట్టినట్లు వినిపిస్తాయి. వెంటనే తానీషా భార్య తలుపులు తెరుస్తారు. అప్పుడు రామలక్ష్మణులు లోపలకు ప్రవేశిస్తారు. వారిని చూసిన తానీషా భార్య చాలా ఆశ్చర్యపడతారు. రాముడు తానీషాతో, తానీషా, రామదాసుని ఇక్కడ ఉంచావు కదా, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు తానీషా జవాబు చెప్పరు. అసలు మీరెవరు, ఈ అంతఃపుర మందిరంలోకి ఎలా వచ్చారు, చుట్టూ కాపలాదారులు ఉన్నారు కదా అని అడిగారు. వెంటనే రామలక్ష్మణులు మేము గోపన్న గారి తాలూకా అని చెప్తారు. తానీషా నవ్వుతూ, మీరు గోపన్న తాలూకా? వెంటనే రామలక్ష్మణులు, ఆయన మాయగాడు కాదు, మందిరం కట్టించాడు అని అంటారు. తానీషా మీ పేర్లేమిటి అని అడిగితే రామలక్ష్మణులు, నా పేరు రామోజీ, నా పేరు లక్ష్మోజీ, మాది రఘుకులమను కులనామం అని చెప్తారు. సరే, మీరెందుకు వచ్చారు అని అడిగితే, నువ్వు బంధించిన రామదాసుని విడిపించడానికి పైకం తెచ్చాము అని చెప్తారు. ఏంటి పైకం తెచ్చారా? ఇలా ఉన్నారు, మీరు పైకం తెచ్చారంటే నవ్వు వస్తుంది అని తానిషా చెప్తారు. సరే, ఎంత పైకం తెచ్చారు అని అడుగుతారు. మీకెంత బాకీనో చెప్పండి, అంత పైకం తెచ్చామని రామలక్ష్మణులు అంటారు. 6 లక్షలు ఇవ్వండి, 6 లక్షలు ఇచ్చాక మీ గోపన్నని చూడండి అని చెప్తారు. ఇలా కొంత సమయం రామలక్ష్మణులు తానీషాతో వాదించి తన దగ్గరున్న ధనం ఇచ్చి లెక్కించుకోండి అని పలుకుతారు. తానీషా మొదట్లో ఈ ధనం ఎంత ఉంటుంది అని లెక్కిస్తారు. కానీ అంత లెక్కపెట్టినా తరగదు. అప్పుడు ఆశ్చర్యపడి అతను 6 లక్షల వరహాలు అవుతాయి, కానీ ఆ రాశి మాయమైపోతుంది. అందుకు ఆశ్చర్యపడి తానీషా మరో మాట మాట్లాడకుండా నాకు 6 లక్షలు ఇచ్చేశారు. రామదాసుని చూడటానికి తానీషా రామదాసుని చూడటానికి వెళ్ళండి అని అంటారు. కానీ రామచంద్రుడు నీ సొమ్ము మీకు ఇచ్చినట్లు రసీదు ఇవ్వండి, ఒక కాగితం రాసి ఇవ్వండి అని రాముడు తానీషాతో అంటారు. తానీషా ఆ విధంగానే చేసి రామలక్ష్మణుని చెరసాలకు పంపిస్తారు. చెరసాలకి వెళ్తారు. రామలక్ష్మణులిద్దరూ కారాగారంలో ఉన్న రామదాసుని చూస్తారు. రామదాసు నాకు ఇంకా విముక్తి లేదు అనుకుని పరిపరి విధాల రాముడిని ప్రార్థిస్తారు. స్థితి చూసిన వెంటనే రాముడి హృదయం కరిగిపోయి, లక్ష్మణ, ఆలస్యం చేయక చెరసాలలోకి వెళ్ళు, రామదాసుని నేను చూడాలనుకున్నాను, రాముడిని లోపలికి పంపి తానిషా రూపంతో తను కూడా లోపలికి ప్రవేశిస్తారు. రామలక్ష్మణులు రాకముందు నా జీవితం వ్యర్థం, నేను ఎంత కీర్తించినా రాముడు రావటం లేదు, విషం సేవించడమే మంచిది, ప్రాణం పోతే అప్పుడైనా రాముడిని చూడొచ్చు అనుకుని రామదాసు విషాన్ని పాత్రలో ఉంచుతారు. రామలక్ష్మణులు విషయం తెలుసుకుని రామదాసు విషాన్ని సేవిస్తుండగా విషాన్ని మాయం చేస్తారు. అయితే విషం సేవిస్తుండగా విషం మాయమవడంతో అంతా రాముడి యొక్క లీలని చూస్తూ ఆశ్చర్యపోతారు. రామదాసు కళ్ళు తెరిచేసరికి రామలక్ష్మణులు చెరసాల నుంచి మాయమైపోతారు. గోల్కొండలో తానిషాకి 6 లక్షల వరహాలు ఇచ్చిన సంగతి అందరూ ఆశ్చర్యపడి గోల్కొండకి వస్తారు. తానిషా వారితో జరిగింది తెలిపి రామదాసుని చెర నుంచి విడిపించాలి, మేము రామదాసుని బండిలో కూర్చోబెట్టి మేము స్వారీ చేసి ఈ ప్రాంతమంతా మహావైభవంతో ఊరేగించాలి అని ఆజ్ఞాపిస్తారు. అక్కన్న మాదన్న తమ మేనల్లుడుకు ఇంత యోగం వచ్చింది అని ఆనందించి రామదాసు దగ్గరికి వెళ్తారు. రామదాసుని తానిషా దగ్గరికి తీసుకువస్తారు. తానిషా రామదాసుని చూడగానే సాష్టాంగ నమస్కారాలు చేసి, మీరెంత మహాత్ములయ్యా, మీ వలన నాకు సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కనిపించారు అని చెప్తారు. రామదాసుని సింహాసనంలో కూర్చోబెట్టి రామదాసు పాదాల దగ్గర తానిషా కూర్చుని నన్ను క్షమించండి, అన్ని అపరాధాలకు క్షమించండి అని ప్రార్థిస్తారు. వెంటనే రామదాసు, వద్దు మహాత్మా, నీవు మహా అదృష్టవంతుడువు, అందువలనే నీకు శ్రీరామచంద్రుడు దర్శనమిచ్చారు, నీవు పూర్వజన్మలో ఎంతో తపస్సు చేశావు చెప్తారు. తానిషాకి సాక్షాత్కారం ఇచ్చిన రామచంద్రుడు భద్రాచలంలో మరుసటి రోజు ప్రాతకాలంలో అర్చకులు యథాప్రకారం తలుపులు తీసే సమయంలో రామలక్ష్మణులు రాత్రి గోల్కొండలో తానిషాకి దర్శనం ఎలా ఇచ్చారో ఆ వేషంలో ఉన్నారు. అలాగే రాముడి చేతిలో నవాబు ఇచ్చిన విచిత్రపు రసీదు కూడా ఉంది. ఇది అంతా చూసి అక్కడ జనమంతా ఆశ్చర్యపడతారు. ఈ వృత్తాంతాన్ని అమీరుకు చెప్తారు. ఆయన వెంటనే ఆ రసీదును గోల్కొండకి పంపివేస్తారు. అప్పుడు గోల్కొండలో రామదాసుకి సత్కారాలు చేస్తారు. అప్పుడు గోపన్న ఆ రసీదును చూసి ఆశ్చర్యపడతారు. ఆ రసీదులో రాముడు రామదాసు ఆజ్ఞానవర్తి అయి ఉన్నాడు అని ఉంటుంది. అది చూసిన అందరూ చాలా ఆనందపడతారు.
తానీసా సకల సత్కారములతో రామదాసుకు అనేక ఆభరణాలను ఇచ్చి అనేక విధాల ప్రార్థించి మహావైభవంతో రామదాసుని భద్రాచలానికి పంపించేస్తారు. రామదాసు వెంటనే ఎన్నాళ్లకు రాముడిని చూడబోతున్నాను అని ఆనందంతో నాట్యం చేస్తారు. అయితే భద్రాచలం వెళ్ళేసరికి వర్షం కురుస్తుంది. సమయంలో కొందరు దోపిడీగాళ్ళు రామదాసుని బంధించి నీ దగ్గర ఉన్న ధనమంతా మాకిచ్చేసే అని బంధిస్తారు. అది చూసిన రామదాసు భయపడకుండా రామనామస్మరణ చేస్తారు. వెంటనే అక్కడ దొంగలందరూ మాయమైపోతారు. ఇది చూసి రామదాసు ఇదంతా రాముని మహిమ, రాముడు నన్ను పరీక్షించడానికి ఇలా చేస్తున్నారని భావించి మరింత ఆనందంతో నాట్యం చేస్తూ ప్రయాణం సాగిస్తారు. రోజు ప్రాతకాల సమయానికి రామదాసు తన పరివారంతో భద్రాచలానికి చేరుకుంటారు. వెంటనే రామదాసు మీ నదిలో స్నానం చేసి ఆలయానికి బయలుదేరుతారు. ఈ సంగతి విన్న భద్రాచలం వాసులందరూ రామదాసుకు ఎదురుగా వచ్చి సకల మంగళ వాయిద్యాలతో రామదాసుని తోడ్కొని భద్రాచలం ఆలయంలోకి వెళ్తారు. మొదటిసారిగా చెరసాల నుంచి బయటికి వచ్చాక నేరుగా రాముడి ఆలయానికి వెళ్ళి తర్వాత ఇంటికి చేరుకుంటాడు. అప్పటి నుంచి శ్రీరామచంద్రునికి ఏ లోపం లేకుండా రామదాసు మహోత్సవాలు చేస్తారు. అనుదినం అనేక బ్రాహ్మణులకు అన్న సంతర్పణం చేస్తూ గొప్ప వ్యక్తిగా జీవిస్తుంటారు. కాలం గడుస్తుండగా ఒకరోజు సీతాదేవి శ్రీరాముడితో, నాదా, నీకు ఇది ఏం ధర్మము? నిన్నే నమ్మి రామదాసుకు దర్శనం ఇవ్వడం లేదు, నిన్ను తలవని వారందరకు దర్శనం ఇస్తున్నావు, ఇది బాగున్నదా అని సీతాదేవి రాముడిని అడుగుతుంది. రాముడు ఇలా చెప్తారు, దేవి, నీవు మంచి ప్రశ్న వేశావు. మొదట్లో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అలాగే కాశీనగరంలో ఒక శివాలయం ఉన్నది. అయితే ఆ బ్రాహ్మణుడు ఒక సంవత్సర కాలము శివుడికి రుద్రాభిషేకం చేశారు. ఆయన సంవత్సరం చేశాను, కానీ రేపటికి సంవత్సరం ముగిసిపోతుందనగా ఇప్పటికీ మహానుభావుడు సాక్షాత్కరించడు అని కోపించి అభిషేకం కోసం తెచ్చిన జలము లింగం మీద విసిరివేశాడు. వెంటనే ఈశ్వరుడు సాక్షాత్కరించి, నువ్వు ఇంతవరకు ఎంత భక్తుడివి, నిన్ను పరీక్షించాను కనుక నీకింకా ఈ చిన్న పదవి వద్దు, ఈ భూలోకంలోనే మహారాజు అవుతావు అని అంటారు. అని నా మీద కోపంతో నీళ్లు విసిరేశావు, కావున మ్లేచ్ఛుడవయ్యావు. నా దర్శన భాగ్యం వలన అందరిలో ధర్మాత్ముడు అయ్యావు, నిన్ను శ్రీరామచంద్రుడు రక్షిస్తారు అని ఈశ్వరుడు అంటారు. ఆ బ్రాహ్మణుడే ఈ తానీషా. ఈశ్వరాజ్ఞ వలన నేను అతనికి దర్శనమిచ్చి కరుణించాను.
అని చెప్తారు. ఇంకా రామదాసు విషయానికి వస్తే ఆయన ఒకసారి ఒక రామచిలుకను పట్టి పంజరంలో ఉంచారు. పంజరంలో ఉంచి రామచిలుకతో రామ రామ అని పాటలు నేర్పించేవాడు. కానీ రోజులకు ఆయన చనిపోయి మళ్ళీ తిరిగి రామదాసుగా పుట్టాడు. అయితే అతను చిలుకను పంజరంలో బంధించును. కావున ఈ జన్మలో ఆయన కారాగారంలో ఉండవలసి వచ్చింది. అయినను దానికి రామనామం నేర్పించారు కనుక నాకు భక్తుడయ్యాడు. అతనిని కొద్ది రోజుల్లోనే రక్షిస్తాను, తొందరపడకు అని సీతాదేవితో చెప్తారు. కొన్ని రోజులకు రామదాసునకు వృద్ధాప్యం వస్తుంది. అయితే రామదాసు కొండపైకి ఎక్కి ఆలయంలోకి రాలేని స్థితికి వస్తారు. ఇప్పుడు రామదాసు, రామ, నేనింకే ఈ భూమిపై ఉండలేను, నన్ను రక్షింపు అని ప్రార్థిస్తారు. ఆ ప్రార్థనకు ఆనందించిన రాముడు తానొక గుర్రము వాని వేషం ధరించి లక్ష్మణుణ్ణి గొడుగు పట్టేవారిగా నియమించి హనుమంతుణ్ణి గుర్రము కమ్మని తిన్నగా రామదాసు ఇంటికి వెళ్ళి, రామదాసు గారు రండి, వైకుంఠమునకు వెళ్దాము అని పిలిచెను. వెంటనే రామదాసు బయటకు వచ్చి రాముని ఆజ్ఞచే గుర్రము ఎక్కి వైకుంఠమునికి రా అని తన భార్యను పిలిచెను. కానీ ఆమె లోపల ఉండి స్నానం చేయుచున్నాను, కొంచెము సేపు ఉండండి అని చెప్తుంది. అంతటా రామ ఆజ్ఞచే గుర్రం బయలుదేరిపోతుంది. రామదాసు భార్యను తలుచుకుని ఎవరి పుణ్యమునకు ఎవరు కర్తలు అని అనుకుంటూ వెళ్ళిపోతారు. కొంతసేపటికి గుర్రము భద్రగిరి కొండపై ఎక్కుతుంది. ఆలయ ద్వారము మూసి ఉండటం వలన రామదాసు రామనామ స్మరణ ప్రారంభిస్తారు. వెంటనే తలుపులు తెరుచుకుంటాయి. గుర్రము లోపలికి వెళ్ళిపోతుంది. వేషంలో ఉన్న రాముడు, ఛత్రం పట్టి ఉన్న లక్ష్మణుడు కూడా లోపలికి వెళ్ళిపోతారు. వెంటనే తలుపులు మూసుకుపోతాయి. రాముడు నిద్రిస్తున్నారు అని భావించి రామదాసు మేల్కొలుపు ప్రారంభిస్తారు. కొంతసేపటికి కాశీదారి కూడా మాయమవుతుంది. తర్వాత ఛత్రగామి కూడా మాయమవుతుంది. గుర్రము కూడా మాయమవుతుంది. ఇది చూసి రామదాసు ఆశ్చర్యపడి రామచంద్రుడు విశ్వరూపము దాల్చి రామదాసును తన సన్నిధిలో చేర్చుకుంటారు. అప్పుడు రామదాసుకు చాలా ఆనందం కలుగుతుంది. తరువాత శాశ్వతంగా రామదాసు వైకుంఠంలో ఉంటారు. కానీ రామదాసు భార్య, అయ్యో అందుకే ఈ భూమిపై ఉండిపోయాను, నాకెందుకు వైకుంఠ స్థితి రాలేదు ప్రార్థించగా రాముడు, నీవు ఇంకా కొన్ని రోజులు ఇక్కడ ఉండాలి, నీవు తులసి కైంకర్యం చేయాలి అని చెప్తారు. తరువాత రాముడి మాట విని రామదాసు భార్య కూడా భద్రాచలంలో సత్కార్యాలు చేసి చివరికి వైకుంఠానికి వెళ్తుంది.